హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ రోజైతే నేను దిల్సుఖ్ నగర్లో ఉన్న she needs స్టోర్కి వచ్చానమాట. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి లైక్ చేస్తారని అనుకుంటున్నాను. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుందండి. అండ్ నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మీ లైక్ ఎంత వాల్యుబుల్ అంటే నేను చెప్పలేను, చాలా అంటే చాలా వాల్యుబుల్. లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. మీరు లైక్ ఇస్తే మంచి సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుందండి. తప్పకుండా ఈ కలెక్షన్ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ దిల్సుఖ్ నగర్లో she needs ఎంతమందికి తెలుసో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ she needs మెయిన్గా హోల్సేల్ ప్రైజెస్కి ఇస్తారనమాట వాళ్ళు. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్కే పట్టు చీరలన్నీ అక్కడ అవైలబుల్గా ఉంటాయండి. పట్టు చీరల్లో మాత్రం మంచి మంచి కలర్ కాంబినేషన్స్ నేను ప్రైస్తో సహా మీకు ఈ వీడియోలో చూపించడం జరిగిందండి. మెయిన్గా మనకి కింద ఫ్లోర్లో వచ్చేసేసి సెమీ పట్టు, అలానే మంచి డైలీ వేర్ కొంచెం ఫ్యాన్సీ శారీస్ అలాంటివి సేల్ చేస్తారనమాట. అండ్ సెకండ్ ఫ్లోర్లో వచ్చేసేసి మనకి పట్టు చీరలు 40,000 రేంజ్లో అట్లాంటి పట్టు చీరలు అనేవి ఉంటాయి. అండ్ యాజ్ వెల్ యాజ్ మనకి work saris, daily wear saris కూడా సెకండ్ ఫ్లోర్లో ఉంటాయి అన్నమాట. అండ్ ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ సెకండ్ ఫ్లోర్లో వచ్చేసేసి మనకి లెహెంగాస్ ఉంటాయి. థర్డ్ ఫ్లోర్లో వచ్చేసేసి మనకి డైలీ వేర్ టాప్స్ ఉంటాయి అన్నమాట. అండ్ వీడియోలో చూడండి, ఈ లావెండర్ కలర్కి మంచి రెడ్ కలర్ బార్డర్ వచ్చి ఎంత బాగుందో. కింద మీకు ప్రైస్ కూడా చూపించడం జరిగిందండి, 2470 రూపీస్ ఆ రేంజ్లో అనమాట. లైట్ గ్రీన్కి మంచి పీచ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఇది కూడా సేమ్ అదే రేంజ్లోనేనండి. ఈ శారీ కూడా మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్, అసలు బ్రౌన్కి గ్రీన్కి ఎంత బాగా కలర్ కాంబినేషన్ ఇచ్చారో. ఇది కూడా మంచి లావెండర్కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుందన్నమాట.
ఈ మంచి డస్టీ కలర్కి బార్డర్ వచ్చి డస్టీ కలర్లో ఉందండి, పీచ్ కలర్లో.
ఇవి వచ్చేసేసి కొంచెం టిష్యూ రేంజ్లో ఉన్న పట్టు శారీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి.
అండ్ పైన కూడా మనకి డస్టీ పిస్తా కలర్ ఉంది, కొంచెం యాష్ షేడ్స్ తోటి ఎంత బాగుందో అసలు.
వీటి రేంజ్ కూడా మనకి 3000 చేంజ్లో అట్లున్నాయి. అసలు మెయిన్గా చెప్పాలంటే పేస్టల్ కలర్స్లో కూడా ఎంతెంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయంటే she నీడ్స్లో.
మనకి ఈ saris కూడా పేస్టల్ కలర్ శారీస్ కూడా చాలా
ఇప్పుడు నేను చూపిస్తున్న బాగున్నాయి. ఇవి వచ్చేసి కొంచెం పట్టు శారీస్లోనే డార్క్ కలర్స్ అన్నమాట. ఇవి వచ్చేసేసి డార్క్ కలర్ బార్డర్కి పేస్టల్ కలర్ శారీ వచ్చింది. ఇవి వచ్చేసేసి కొంచెం ఎక్కువ రేంజ్ శారీస్ అండి, 16,000 ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట ఈ శారీస్ వచ్చేసేసి. నిండు చిలకపచ్చ కలర్కి మంచి మెరూన్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఇవి వచ్చేసేసి 11,000 ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. ఇవి మొత్తం అవే రేంజ్ అండి. నేను ఇప్పుడు ఈ 4 శారీస్ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి పీచ్ కలర్కి రెడ్, మంచి క్రీమ్కి red colour combination, and blue, light బ్లూకి డార్క్ బ్లూ కాంబినేషన్ అనమాట. అండ్ లైట్ బ్లూకి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చి చాలా బాగున్నాయి శారీస్. ఇవి వచ్చేసి సీకో పట్టు అనమాట.
ఇవి కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసేసి 7000 ఆ రేంజ్లో ఉన్నాయి. ఇవి వచ్చి 5000 ఆ రేంజ్లో ఉన్నాయి అనమాట. ఇది కూడా వచ్చేసేసి ఏదో సంథింగ్ పట్టువే ఇది కూడా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఇక్కడే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఎంతో సపోర్ట్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలానే షీ నీడ్స్లోనే మనకి దిల్సుఖ్ నగర్లో షీ నీడ్స్కి సంబంధించిన అదే 1 గ్రామ్ జ్యువెలరీ కూడా ఉందండి దిల్సుఖ్ నగర్లోనే. అండ్ వీళ్ళ బ్రాంచెస్ వచ్చేసేసి కొత్తపేటలో కూడా ఉన్నాయన్నమాట. దిల్సుఖ్ నగర్, కొత్తపేట అండ్ ఇంకొక ఏరియాలో కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసేసి ఆరెంజ్ ఇంకా మనకి మంచి వైలెట్ కలర్ బార్డర్ వచ్చిందండి. అసలు ఎంత బాగుందో, ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఇలాంటి కలర్ కాంబినేషన్స్. అండ్ మెయిన్గా శారీ వచ్చేసేసి చాలా సింపుల్ అంటే చాలా సింపుల్గా వచ్చిందనమాట. అండ్ ఈ శారీ వచ్చేసేసి కొంచెం ఫ్యాన్సీ వేర్ శారీస్. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కొంచెం ఫ్యాన్సీ డైలీ వేర్ ఆ టైప్ లాగా ఉంటుందన్నమాట. మనం డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్యారీ చేసేటట్టుగా శారీస్ అన్నమాట ఇవి. ఇవి కూడా చాలా డిఫరెంట్ వైడ్ వెరైటీస్లో ఉన్నాయన్నమాట ఈ శారీస్. అండ్ ఇది వచ్చేసేసి మంచి చిన్న స్కాలప్ బార్డర్ లాగా ఇచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి బార్డర్కి. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ అయితే జిమ్మిచూ క్లాత్ అంట. నేనైతే జిమ్మిచూ అని అస్సలు అనుకోలేదండి. నేనైతే డైరెక్ట్ స్పేస్ సిల్క్ అని చెప్పేసాను వాళ్ళతోటి. ఇది స్పేస్ సిల్క్ కాదు మేడం, ప్యూర్ జిమ్మిచూ క్లాత్ 4000 ఆ రేంజ్లో ఉంది అండి. ఈ శారీస్ మాత్రం మొత్తం మగ్గం వర్క్ తోటి వచ్చిందనమాట. చాలా బరువుగా కూడా ఉంది, చాలా బాగుంది శారీ అయితే. అండ్ ఇది వచ్చేసేసి ఫాయిల్ ప్రింట్ తోటి వచ్చిన డైలీ వేర్ శారీ అండి. దీని కాస్ట్ కూడా 400 ఆ రేంజ్లో ఉంది. చాలా బాగుంది శారీ. అండ్ ఈ శారీ వచ్చేసేసి ఇది వచ్చేసి సెమీ పట్టు అని చెప్పారండి. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో సెమీ పట్టు దొరుకుతుంది. ఇది కూడా చాలా బాగుంది. ఆరెంజ్ మీద మంచిగా వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది, చాలా ట్రెడిషనల్గా ఉందన్నమాట. అండ్ మెయిన్గా ఇప్పుడు ఈ లేస్ బార్డర్ వచ్చిన ఏదైతే స్కాలప్ బార్డర్ వస్తుంది కదా మగ్గం వర్క్ లాగా, ఈ శారీస్ బాగా ప్రైస్ డ్రాప్ అయినాయండి. మంచి రీజనబుల్ ప్రైస్కే మనకి దొరుకుతుందన్నమాట షీ నీడ్స్లో. చాలా బాగుంది పట్టు శారీ లాగా. అండ్ ఈ శారీ కూడా మంచి ఫ్యాన్సీ శారీ 1450 అనమాట. ఈ శారీ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. బెనారస్ సిల్క్ అంట ఈ శారీ క్లాత్ వచ్చేసేసి. ఎంత బాగుందంటే యూనిక్గా ఉంది. మనకి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి బార్డర్లో. అండ్ ఈ శారీస్ వచ్చేసేసి సీకో పట్టులాగా మనకి ఈ శారీలో. అండ్ వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయండి.
అండ్ ఇంతకుముందు నేను చూపించాను కదా ప్యూర్ బెనారస్ సిల్క్ శారీ అని, ఈ శారీస్లో ఉన్న కలర్స్ అనమాట ఇవన్నీ. ఇవి కూడా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. బ్రౌన్ కలర్ అయితే టూ గుడ్ ఉందండి అసలు. బ్రౌన్ మీకు వీడియోలో కొంచెం అటు ఇటుగా కనిపించిన అసలు బ్రౌన్ కలర్ చాలా బాగుందన్నమాట శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి జిమ్మిచూలోనే వేరే వర్క్ వచ్చిన శారీ, కొంచెం ఆల్ ఓవర్ వర్క్ వచ్చిన శారీ అనమాట. ఇంతకుముందు నేను చూపించింది ఓన్లీ బార్డరే చాలా హైలైట్ అయింది. ఈ శారీలో మాత్రం మొత్తం మనకి బార్డర్ ప్లస్ శారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ లాగా చిప్ వర్క్ అనేది ఇచ్చారనమాట. ఇది కూడా 4000 రేంజ్ అలా ఉందండి శారీ వచ్చేసేసి. అండ్ మనకి సెకండ్ ఫ్లోర్లో చెప్పాను కదా లెహెంగాస్ అమ్ముతున్నారనని. బ్రైడల్ కలెక్షన్ లెహెంగాస్లో బ్రైడల్ కలెక్షన్ మాత్రం హ్యూజ్ వెరైటీస్ ఉన్నాయండి వాళ్ళ దగ్గర. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి ఇంపోర్టెడ్ క్వాలిటీ లెహెంగాస్ అనేవి వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ మెయిన్గా షీ నీడ్స్కి మంచి వాళ్ళ షాప్కి పాప్ ఆన్ అయ్యేది, వాళ్ళ షాప్కి ఒక కళ తెచ్చేదంటే ఈ మ్యానిక్వీన్సేనండి. వీటికి వేసే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ dressings అయినా, లెహెంగాస్ అయినా, లేకపోతే టాప్స్ అయినా, మంచి మంచి చీరలైనా వాళ్ళైతే మంచిగా వాళ్ళ రెడీమేడ్ జాకెట్స్ వాటికి వేసి ఎంత బాగా సెట్ చేస్తారంటే అవి చూసే అందరు కొనుక్కునేటట్టుగా ఉంటాయన్నమాట. చాలా బాగా ఆ మ్యానిక్వీన్స్ని రెడీ చేస్తారు. వీటి వల్లనే మెయిన్గా వాళ్ళకి సేల్స్ అనేవి జరుగుతాయి, అంత బాగా రెడీ చేస్తారనమాట. అండ్ పండగలు వస్తున్నాయి కాబట్టి మంచి రీజనబుల్ ప్రైస్ తోటే వాళ్ళు సేల్ చేస్తున్నారనమాట. ఎవరైనా పండగకి మాకు మంచి న్యూ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ కావాలి, శారీస్ మంచి మంచి పట్టు శారీస్ కావాలి, or lehengas or 3 piece set అయినా, టాప్స్ అయినా, అండ్ వెస్ట్రన్ వేర్ టైప్స్ లాంటివి మనకి ఇదిగో ఇప్పుడు ఎల్లో కలర్వి కొంచెం వెస్ట్రన్ ఇండో టచ్ లాగా ఉంటుంది. ఇలాంటి డ్రెస్సెస్ అయినా మీరు ట్రై చేయొచ్చు. మంచి రీజనబుల్ ప్రైస్కే మనకి షీ నీడ్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ మెయిన్గా మ్యానిక్విన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగా అరేంజ్ చేస్తారు వీళ్ళు. అండ్ నేను మొత్తం ఇప్పుడు మ్యానిక్విన్సే చూపిస్తున్నానండి. 3 పీస్ సెట్ చూడండి, ఇవి ఎంత బాగున్నాయో. మనకి నెక్ దగ్గర మంచి మగ్గం వర్క్ వచ్చిన 3 పీస్ సెట్స్ కూడా ఉన్నాయండి. 1480, 1919, 2080 ఆ కాస్ట్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి రయాన్ కాటన్లో వచ్చిన 3 పీస్ సెట్స్ అనమాట. వీటిలో 2 పీస్ సెట్ ఉన్నాయి, 3 పీస్ సెట్ కూడా ఉన్నాయి. అండ్ ఇప్పుడు చూడండి, ఈ పట్టు చీర మాత్రం నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. మొత్తం చెక్స్ వచ్చాయండి. అండ్ బిగ్ లాంగ్ బార్డర్ వచ్చిందనమాట, పింక్ లాంగ్ బార్డర్. కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్కే ఉంది, 15,525 రూపీస్. చాలా అంటే చాలా బాగుందండి. దూరం నుంచే నేను ఐ క్యాచీగా అనిపించింది అనమాట ఆ పట్టు చీర. అంత బాగా ఏమంటారు, చాలా ట్రెడిషనల్గా ఉంది. వాళ్ళు మ్యానిక్విన్కి వేసిన శారీస్ అన్నీ మంచి ఐ క్యాచీగా ఉంటాయండి. ఎక్కడి నుంచి చూసినా టక్కుమని కళ్ళల్లో పడిపోయి కొనేసుకోవాలన్నంత టెంప్టింగ్గా ఉంటాయి అన్నమాట శారీస్ వాళ్ళు సెలెక్ట్ చేసి వాటికి వేసేవి. అండ్ నేను ప్రతి శారీ ప్రైస్ మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నానండి, మీరు చూడొచ్చు. ఈ శారీ వచ్చేసి మంచి లైట్ గ్రీన్ చెక్స్ వచ్చేసి వచ్చిందండి, మంచి పింక్ కలర్ బార్డర్ తోటి. అండ్ ఈ శారీ వచ్చేసేసి రెడ్కి మంచి వైలెట్ కలర్ బార్డర్ అనేది వచ్చిందనమాట. అండ్ ఇది వచ్చేసేసి లైట్ బ్లూకి మంచి ఏమంటారు లైట్ బ్రౌనిష్ షేడ్లో ఉందండి కాంబినేషన్ వచ్చేసేసి. అండ్ ఈ శారీ వచ్చేసేసి స్కాలప్ బార్డర్ లాగా మనకి బార్డర్ అయితే రాదు, కాకపోతే శారీలో ఏదైతే బార్డర్ వస్తుందో దాన్నే స్కాలప్ బార్డర్ లాగా చేసింది అనమాట. ఆ శారీ కూడా చాలా బాగుంది, కలంకారీ ప్రింట్ వచ్చేసేసి. అండ్ ఇది చూడండి, మంచి డస్టీ కలర్ శారీ. అండ్ ఇవి వచ్చేసి జిమిచూ క్లాత్లో ఉన్న శారీస్ అనమాట, 1800. ఇవి కూడా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసేసి మనకి ఆల్ ఓవర్ వర్క్ తోటి వచ్చిన శారీస్ అండి. ఇవి వచ్చేసేసి 2000 ఆ రేంజ్లో ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి మనకి డైలీ వేర్ శారీస్ అనమాట. ఇవి కూడా బాగున్నాయి. అండ్ సీక్వెన్స్ తోటి వచ్చిన శారీస్ కూడా ఉన్నాయి. అండ్ విచిత్ర సిల్క్ అని ఈ మధ్య బాగా ఫేమస్ అవుతుంది కదా, ఆ శారీ అనమాట. మనకి సిరోంజ్కి స్టోన్స్ వచ్చేసేసి చాలా బాగుంది. అండ్ బార్డర్ అయితే హైలైట్ అండి ఆ శారీస్కి. అండ్ ఇవి వచ్చేసి ఆల్ ఓవర్ వర్క్ శారీ. ఇవి ఎప్పుడైనా అవి ఎవర్ గ్రీన్ అండి, ఎప్పుడు 2000 ఎబోవ్ రేంజ్లోనే ఉంటాయి ఆల్ ఓవర్ వర్క్ శారీస్ అయితే. ఇది కూడా వచ్చేసేసి మనకి జిమిచూ క్లాత్ తోటి ఉన్న శారీ. అసలు చూస్తే మేము స్పేస్ సిల్క్ అనే అనేస్తాము, క్వాలిటీ అలా ఉందన్నమాట. వాళ్ళని అడిగితే అది జిమిచూ క్లాత్ అని చెప్తున్నారు. అండ్ ఇవి వచ్చేసేసి అన్నీ కొంచెం డైలీ వేర్, కొంచెం సెమీ పార్టీ వేర్ శారీస్ అనమాట. ఇది వచ్చేసి నేను ఇంతకుముందు చూపించాను కదా, జిమిచూ క్లాత్లో వచ్చిన మొత్తం మగ్గం వర్క్ శారీ లాగానని, ఆ శారీ 4000 ఆ రేంజ్లో ఉందన్నమాట ఆ శారీ. అండ్ పండగ సీజన్ కాబట్టి ఫుల్ క్రౌడ్ తోటి ఉందన్నమాట she needs shops. నేను వెళ్ళిన రోజు అయితే 1350 రూపీస్ అండి ఈ శారీ. మొత్తం ఆల్ ఓవర్ వర్కే వస్తుంది. ఈ శారీ అయితే మంచి లైట్ లావెండర్ కలర్ తోటి వచ్చి బాగా ఆల్ ఓవర్ వర్క్ తోటి వచ్చిందండి. ఈ శారీ ఒక 2-3 మెంబర్స్ కొనుక్కొని వెళ్ళారు, తక్కువకి వచ్చింది. ఎందుకంటే అది 2000 రేంజ్ అబోవ్లో ఉన్న శారీ అనమాట. 1350కే వచ్చేసింది కాబట్టి 2-3 మెంబర్స్ నా ముందే తీసుకెళ్లారనమాట. ఆ శారీ కూడా చాలా బాగుంది. అండ్ పట్టు శారీస్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, పట్టు శారీస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లోనే మనకి షీ నీడ్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. చెక్స్ వచ్చిన శారీ ఎప్పుడైనా ఎవర్ గ్రీన్ అండి. ఈ శారీ అయితే మొత్తం మనకి యానిమల్ ప్రింట్ తోటి వచ్చిందనమాట, యానిమల్ జర్రీ తోటి వచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్ అయితే చెప్పాల్సిన అక్కర్లేదండి, మంచి పైతాని బార్డర్ వచ్చిందనమాట ఈ శారీ. ప్రైజెస్ కూడా మీకు స్క్రీన్లోనే చూపిస్తున్నాను. ఇది అండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. అలానే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ప్రతి వీడియోలో నేను లైక్ అడగటం జరుగుతుందండి. అలానే ఈ వీడియోలో కూడా అడగటం జరుగుతుందన్నమాట. లైక్ వల్ల వీడియోస్కి చాలా చేంజ్ వస్తాయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.